Power star Pawan Kalyan mega కుటుంబంతో సంబంధాలు తెంచుకున్నాడని ఈ మధ్య అనేక గాసిప్స్ వినిపిస్తున్నాయి. అందుకు అనేక కారణాలు కూడా చూపిస్తున్నారు. వాటిలో ముఖ్యంగా మెగా వేడుకలకు పవన్ హాజరు కాకపోవడం ఒకటి. మరొకటి chiranjeevi సలహా తీసుకోకుండానే పవన్ జనసేన పార్టీ పెట్టడం. ఇలాంటి ఉదాహరణలు చూపించి మెగా ఫ్యామిలీ నుండి పవన్ విడిపోయాడు అనే గాసిప్స్ క్రియేట్ చేస్తున్నారు. వీటి గురించి పవన్ కూడా ఎక్కువగా స్పందించకపోవడంతో ఇది నిజమేనేమో అని చాలామంది నమ్మే స్థాయికి వచ్చేశారు. కానీ ఇందులో ఏమాత్రం నిజం లేదని మెగాస్టార్తో పాటు రామ్ చరణ్, నాగబాబు చాలాసార్లు ఖండించారు. వారు చెప్పేది కూడా నిజమే. ఎందుకంటే pawan kalyan ఎవరో ఏదో అన్నారని వాటికి సమాధానం ఇవ్వడు. ఎలాంటి ఆరోపణలు వచ్చినా వాటికి కాలమే సమాధానం చెప్తుంది, నేను చెప్పడం ఎందుకు అంటాడు. అందుకే మెగా ఫ్యామిలీపై ఎలాంటి గాసిప్స్ వినిపించినా ఒక్క పవనే కాదు ఎవ్వరూ కూడా పెద్దగా స్పందించరు. అందుకు కారణం పవన్ ఎలాంటివాడో, అతడి మనస్తత్వం ఎలాంటిదో వారికి తెలుసు కాబట్టి. పవన్ పద్ధతులన్నీ వేరుగా ఉంటాయి. నిజం చెప్పాలంటే అతని మనస్తత్వం అతడి సొంత అన్నయ్యలకే అర్థం కాలేదు, అర్థం చేసుకోలేకపోయారు కూడా. కానీ mega star భార్య, పవన్ వదినగారు అయిన సురేఖ గారు మాత్రం బాగానే అర్థం చేసుకున్నారని చెప్పాలి. ఎందుకంటే ఆమె పవన్కు కేవలం వదిన మాత్రమే కాదు, తల్లి కూడా. మెగా ఫ్యామిలీలో చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉండొచ్చు, రాజకీయపరమైన విషయంలో చిన్న గ్యాప్ కూడా రావచ్చు. కానీ పవన్ కళ్యాణ్కి అన్నయ్య chiranjeevi అంటే ప్రాణం. అన్నయ్య వల్లే నేను ఈ స్థితిలో ఉన్నా, దేవుళ్లాంటివాడు మా అన్నయ్య, తండ్రి తర్వాత తండ్రిలాంటివాడు మా అన్నయ్య అని ప్రతి వేదికపై చెబుతూనే ఉంటాడు pawan kalyan. మీడియాలో ఏవేవో కబుర్లు వినిపిస్తాయి. కానీ అవసరం ఉన్న చోట pawan kalyan ఎప్పుడూ అన్నయ్య కుటుంబం పక్కనే ఉంటాడు. దీనికి తాజా ఉదాహరణ ఈ ఫోటో. ప్రముఖ TV channel chairman Narendranath Chowdary కూతురి నిశ్చితార్థ వేడుకకు హాజరయ్యాడు pawan kalyan. ఇదే వేడుకకు chiranjeevi సతీమణి సురేఖ కూడా వచ్చారు. ప్రో కబడ్డీ మ్యాచ్కు హాజరు కావాల్సి ఉండడంతో ఆ వేడుకకు chiranjeevi రాలేదు. దీంతో వేడుకలో ఆమె ఒంటరిగా ఉండాల్సి వచ్చింది. నలుగురిలో వదినమ్మ అలా ఒంటరిగా కనిపించడంతో మరో పని పెట్టుకోకుండా వదినమ్మకు తోడుగా నిలబడిపోయాడు పవన్. ఆ వేడుక నుండి వదినమ్మ వెళ్లే వరకు ఆమె వెంటే సీత వెంట లక్ష్మణుడిలా తోడుగా ఉన్నాడు. వేడుక అయిపోగానే ఆమెను జాగ్రత్తగా కారెక్కించిన తరువాతే పవన్ బయల్దేరి వెళ్లాడు. ఈ ఒక్క సంఘటన చాలు అన్నయ్య కుటుంబానికి pawan kalyan ఇచ్చే గౌరవం ఎలాంటిదో చెప్పడానికి. దీన్ని బట్టి చూస్తే అవసరమైన చోట అన్నయ్య కుటుంబాన్ని కంటికి రెప్పలా చూసుకునే తమ్ముడు పవన్ అని ఈ సంఘటన మరోసారి రుజువు చేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.